హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీకు ఫ్రంట్ షేప్ సరిగ్గా కుదరట్లేదా అండి? అయితే ఈ విధంగా కట్ చేశారంటే మీకు ఫ్రంట్ షేప్ నీట్గా వస్తుంది. అలాగే మనం డీప్ నెక్ పెట్టుకున్నా సరే మెడ జారకుండా ఉంటుందండి. ఈ బ్లౌజ్ పైపింగ్ వీడియో అయితే మీకు ముందు పెట్టానండి, ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. అలాగే మీకు బ్లౌజ్ పర్ఫెక్ట్ కటింగ్ తెలియాలంటే ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. బాబా జుట్టు వేసుకోవాలి, మడతున్న సైడ్ అయితే మన సైడ్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కింద వైపున నడుం వద్ద స్టిచ్చింగ్ కోసము హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ పొడవు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. బ్లౌజ్ పొడవు కోసము ఈ విధంగా ఆది బ్లౌజ్ని నెక్క మధ్యకి మడత పెట్టేసి మనము షోల్డర్ దగ్గర నుంచి డాట్ దాకా లైట్గా సాగదీసి కొలత తీసుకుంటే మనకు అసలు పొడవు అయితే వస్తుంది. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి 15.5 ఇంచెస్ వచ్చిందండి. ఈ 15.5 ఇంచెస్ని మనము ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనము లైన్స్ కొట్టుకునేటప్పుడు రెండు వైపులా మార్కింగ్ చేసుకుంటే మనం కొట్టుకునే లైన్స్ క్రాస్ రాకుండా స్ట్రైట్గా అయితే వస్తాయండి. ఈ విధంగా పొడవుకైతే ఒక మార్కింగ్ చేసుకున్నాక మనకి షోల్డర్ కుట్టు కోసము హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇంకొక మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం బ్లౌజ్ పొడవు అయితే మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ వెడల్పు కోసము ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఉక్సులు పట్టి నుంచి తాళ్ళు పట్టి దాకా ఈ విధంగా నడుము లూజు తీసుకోవాలండి. ఈ నడుము లూజు తీసుకుంటే మనకి ఇది ఏ సైజు బ్లౌజు తెలుస్తుంది. నేను కట్ చేసి బ్లౌజ్ అయితే 32 సైజ్ అన్నమాట. టైలర్స్ అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, 30 దాకా ఉన్న బ్లౌజులన్నీ చిన్న సైజు బ్లౌజులు, 30 దాటినవన్నీ పెద్ద సైజు బ్లౌజులు అండి. అలాగే మనకి నడుము లూజు నుంచి నాలుగో వంతు కావాలి. 32లో నాలుగో వంతు అంటే 8 ఇంచెస్ వచ్చిందండి. మీకు కావాలంటే టేప్లో 32 నెంబర్ తీసుకుని టేప్ని 4 మడతలు వేస్తే కూడా మీకు నాలుగో వంతు వస్తుందన్నమాట. ఈ విధంగా కూడా చూసుకోవచ్చు. చూసారు కదా, 8 ఇంచెస్ వచ్చింది. మనం ఈ 8 ఇంచెస్ని నడుము లూజుగా అయితే మార్కింగ్ చేసుకోవాలండి. బ్యాక్ డాట్ స్టిచ్చింగ్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేయాలి. ఖర్చుల కోసం 1.5 కానీ 2 ఇంచెస్ కానీ ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే 1.5 ఇంచుకి మార్కింగ్ చేశాను. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి మనకు నడుము లూజ్ 8 ఇంచెస్ వచ్చింది కదా, 8 ఇంచెస్కి 1.5 ఇంచ్ కలపాలి. 8 ఇంచెస్కి 1.5 ఇంచ్ కలిపితే 9.5 ఇంచెస్కి చెస్ట్ లూజ్గా మార్కింగ్ చేస్తున్నానండి. పైన వైపు కూడా ఖర్చుల కోసము కింద వైపు 1.5 ఇంచ్ పెట్టాం కదా, పైన వైపు కూడా 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకుని ఈ విధంగా కింద పెట్టుకున్న మార్కింగ్లకి పైన పెట్టుకున్న మార్కింగ్లకి లైన్స్ అయితే కొట్టుకోవాలండి. ఈ మార్కింగ్ అయితే మనకు లూజ్ మార్కింగ్కి, ఈ మార్కింగ్ అయితే ఖర్చులకి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా బ్లౌజు పొడవు వెడల్పు మార్కింగ్ చేసుకున్నాక బ్లౌజు షోల్డర్ నెక్ కలిపి మార్కింగ్ చేసుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్ అయితే నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచెస్కి మార్కింగ్ చేయాలండి. అదే 5.5 ఇంచెస్ని కింద వైపు కూడా మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ 5.5 ఇంచెస్ దగ్గర చంక డౌన్ వచ్చేసి ఏ సైజు బ్లౌజ్ కైనా 6 ఇంచెస్కి మార్క్ చేసుకుని లైన్స్ అయితే కొట్టుకోవాలండి. పొడవుగా ఒక లైను, అలాగే నేను వీడియోలో చూపించినట్టుగా అడ్డంగా ఒక లైన్ కొట్టుకోవాలి. ఈ విధంగా లైన్ కొట్టుకున్నాక మనకి కార్నర్ అయితే వస్తుంది. ఈ కార్నర్లో మరొక లైన్ కొట్టుకోవాలండి. ఈ కార్నర్లో కొట్టుకున్న లైన్ దగ్గర మనము చంక రౌండ్కి మార్కింగ్ చేసుకోవాలి. చిన్న సైజు బ్లౌజ్ అయితే 1.25, పెద్ద సైజు బ్లౌజ్ అయితే 1.5కి మార్కింగ్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 1.5కి మార్క్ చేసుకున్నాను. అలాగే ఏ సైజు బ్లౌజ్ అయినా షాలర్ దగ్గర నుంచి 3 ఇంచుకి మార్కింగ్ చేసుకుని ఈ 3 ఇంచ్ మార్కింగ్ని 1.5 ఇంచెస్ మార్కింగ్ని కలుపుకుంటూ ఈ విధంగా చంక రౌండ్ మార్క్ చేసుకుంటే మీకు కరెక్ట్గా అయితే వస్తుంది. అలాగే మనం ఇప్పుడు నెక్ డౌన్ అయితే కావాలండి. నెక్ డౌన్ కోసం ఆది బ్లౌజు తీసుకుని ఈ విధంగా నెక్ మధ్యకు అయితే మడత పెట్టి మనము ఆది బ్లౌజ్ని ఈ విధంగా వేసుకున్నప్పుడు నడుము బద్ద ఎంత వస్తుందో మార్కింగ్ చేసుకోవాలి. మనకు వచ్చిన దానికంటే పావు ఇంచుకి పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది కుట్టు కోసము ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకు నెక్ డౌన్ వస్తుందండి. అలాగే నెక్ వెడల్పు వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ అయితే 2.5 ఇంచెస్, చిన్న సైజు అయితే 2.25 పెట్టాలి. మనం కట్ చేసేది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నేను 2.5 అయితే నెక్ వెడల్పు పెట్టాను. కింద వైపు కూడా 2.5 పెడుతున్నానండి. మీకు నెక్ వెడల్పు ఎక్కువ ఇష్టం ఉంటే 3 ఇంచెస్కి పెట్టుకోవచ్చు. ఈ కస్టమర్కి అయితే నెక్ డీప్గా ఉంటే ఇష్టం ఉండదు, లోతుగా ఉండాలి కానీ వెడల్పుగా ఉండకూడదండి. అందుకనేసి నేను కింద వైపు పైన వైపు కూడా నెక్ వెడల్పు 2.5 పెట్టాను. ఈ విధంగా బాక్స్ అయితే గీసేసుకోవాలి. ఈ బాక్స్లో మనం కావాల్సిన నెక్ మోడల్ మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ కార్నర్లో హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుని ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ రౌండ్ నెక్ అయితే మార్క్ చేస్తున్నానండి. ఈ విధంగా రౌండ్ నెక్ అయితే మార్కింగ్ చేసుకున్నాక మీకు చంక లూజు అలాగే నడుము లూజు ఒకేలాగా వస్తుందండి. అంటే మనకి 8 ఇంచెస్ వచ్చింది కదా, ఈ 8 ఇంచెస్ చంక లూజు ఒకేలాగా వస్తుంది. పైన హాఫ్ ఇంచు కుట్టు అయితే వదిలేసేసి ఈ విధంగా చంక లూజు చూస్తే మీకు 8 ఇంచెస్ వస్తుంది. అలా కాకుండా మీకు పావు ఇంచు లూజ్ వచ్చినా పావు ఇంచు టైట్ వచ్చినా మనం చేసుకున్న లూజు మార్కింగ్కి ఇటుపక్క పావు ఇంచుగా పెంచుకోవచ్చు, ఇటుపక్క పావు ఇంచు తగ్గించుకోవచ్చు అన్నమాట. దీని మీద మనం కుట్టేసుకుంటే బాడీ ఫిట్టింగ్ బాగా కుదురుతుందండి. అలాగే ఇప్పుడు మనం బ్యాక్ డాట్ మార్కింగ్ చేసుకోవచ్చు. దానికోసము బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మనకి బాడీ ఫిట్టింగ్ మార్కింగ్ ఉన్నాను కదా, ఈ మార్కింగ్ దాకా మడత పెట్టుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ మడత పెట్టుకుంటాం కదా, ఈ మడతలో అయితే మనము బ్యాక్ డాట్ మార్క్ చేసుకోవాలి. ఈ బ్యాక్ డాట్ పొడవు వచ్చేసి చిన్న సైజ్ అయితే 4 ఇంచెస్, పెద్ద సైజ్ అయితే 4.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. నేనైతే 4.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ 4.5 ఇంచెస్ మార్కింగ్కి ఒక లైన్ అయితే కొట్టుకోవాలి. మనం ముందుగా 1 ఇంచు బ్యాక్ డాట్ కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా, అది ఈ డాట్ కోసమేనండి. మనం కొట్టుకున్న లైన్కి ఇటుపక్క హాఫ్ ఇంచు అటుపక్క హాఫ్ ఇంచు వచ్చే విధంగా 1 ఇంచు వెడల్పు వచ్చే విధంగా ఈ డాట్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. మనకి బ్లౌజ్ పీస్కి ఒక సైడు బ్యాక్ పార్ట్ కట్ చేసాము, మరొక సైడు ఈ విధంగా హ్యాండ్స్ని అయితే కట్ చేయాలండి. నేను ఆల్రెడీ 2 మడతలు ఉన్నదాన్ని మళ్ళీ ఇంకొక మడత వేసాను. ఈ విధంగా వేస్తే మనకి ఇది 4 పొరల మీద అయితే ఉన్నది.
ఈ విధంగా మడత వేసుకుంటే 2 హ్యాండ్స్ అయితే వస్తాయండి. అయితే మనం ఈ మడత కూడా మనకి చంక రౌండ్ ప్రకారం వేసుకుంటే మనకి అతుకులు ఎంత పడతాయి అనేది తెలుస్తుందండి. మనం ఆల్రెడీ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ చంక రౌండ్ అయితే ఏ సైజు బ్లౌజ్కైనా సరే ఈ విధంగా కొలుచుకున్నప్పుడు ఎంత వస్తుందో అందులో 1 ఇంచ్ తగ్గించాలి. నాకు 11 ఇంచెస్ వచ్చింది కదా, 1 ఇంచ్ తగ్గించి 10 ఇంచెస్కి ఈ హ్యాండ్స్ మడత వేసుకోవాలి. కానీ పన్నా సరిపోలేదండి. అటువంటప్పుడు మనం ఇది 2 పొరలను అయితే కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చు. ఈ విధంగా తగ్గించి వేసుకుని చూసుకున్నప్పుడు కరెక్ట్గా సరిపోయిందండి. మనకి తగ్గించి వేసాం కదా, ఈ సరిపోని కాడ అతుకులు అయితే పడతాయండి. అలాగే కింద వైపు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే తీసేసుకుని పైపింగ్ వేసుకునే ఉద్దేశం ఉంటే హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. చేతి పని చేసుకునే ఉద్దేశం ఉంటే 1 ఇంచుకి మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ మీద ఈ విధంగా ఆది బ్లౌజ్ హ్యాండ్ అయితే ఉగ్గులు ముడతలు లేకుండా సాఫ్ట్గా వేసుకుని హ్యాండ్ లూజు హ్యాండ్ పొడవు కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక మనం హ్యాండ్ పొడవు చేసుకున్న మార్కింగ్ కంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా చేయాలి కుట్ల కోసము. ఈ విధంగా హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకుని లైన్ అయితే కొట్టుకోవాలండి. అలాగే మనము హ్యాండ్ డౌన్ కూడా మార్కింగ్ చేయాలి. చిన్న సైజ్ అయితే 3 ఇంచెస్, పెద్ద సైజ్ అయితే 3.5 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేయాలి. ఈ విధంగా 3.5 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకుని దానికి కూడా ఒక లైన్ అయితే కొట్టుకోవాలండి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాక మనకి చంక లూజ్ అయితే కావాలండి. దానికోసం మనము బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్కి మనము కొచ్చులు అయితే ఎంత పెట్టామో ఒకసారి చూసుకోవాలి. మనమైతే 1.5 ఇంచెస్ కొచ్చులు పెట్టాము కదా, 1.5ని మనము హ్యాండ్ డౌన్ దగ్గర మార్క్ చేసుకోవాలి. పైనుంచి మనం చేసుకున్న హ్యాండ్ డౌన్ మార్కింగ్ దాకా చంక లూజుగా వస్తుందన్నమాట. అలాగే చంక రౌండ్ కోసము పైన వైపు 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకుని ఈ 2 ఇంచెస్ మార్కింగ్ని చంక లూజు మార్కింగ్కి ఒక లైన్ అయితే కొట్టుకోవాలండి. ఈ లైన్ బేస్ చేసుకుంటూ మనము చంక రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. మళ్ళీ పైన వైపున 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకుని ఈ 1 ఇంచ్ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ 2 ఇంచ్ మార్కింగ్ దగ్గర పావు ఇంచు రౌండ్ షేప్ వచ్చే విధంగా మార్క్ చేసుకుంటే మీకు హ్యాండ్ రౌండ్ కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే కింద వైపున కూడా పావు ఇంచుకి కరువు తీసుకున్నట్టుగా నేను వీడియోలో చూపించే విధంగా మార్క్ చేసుకుంటే మీకు హ్యాండ్ రౌండ్ పర్ఫెక్ట్గా వస్తుంది, ఉగ్గులు ముడతలు రాకుండా ఉంటుందండి. అలాగే మనము చంక లూజుకి హ్యాండ్ లూజుకి ఒక లైన్ అయితే కొట్టుకోవాలి. అలాగే కొచ్చుల కోసం కూడా మనము ఇంకొక మార్కింగ్ చేసుకోవాలండి. మనము హ్యాండ్ డౌన్ దగ్గర 1.5 ఇంచెస్ పెట్టాం కదా, అలాగే హ్యాండ్ లూజ్ దగ్గర కూడా కొచ్చుల కోసం 1.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకుని ఈ విధంగా లైన్ అయితే కొట్టుకుని ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కనుక మీరు హ్యాండ్స్ రౌండ్ మార్క్ చేసుకుని కట్ చేస్తే మీకు చాలా నీట్గా అయితే వస్తుందండి. మీకు ఇంకెక్కడ డౌట్ అయితే పడవలసిన పని లేదు. అలాగే మనం ఫ్రంట్ సైడ్ లోతు తీసుకోవాలండి. దానికోసం పైన వైపున 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకుని ఈ 1 ఇంచ్ మార్కింగ్ని చంకలూజు మార్కింగ్ దాకా మడత పెట్టుకోవాలి. ఈ విధంగా మడత పెట్టుకుంటాం కదా, మడతలో అయితే ఒక మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర ఏ సైజు బ్లౌజ్కైనా 3/4 ఇంచు డౌన్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. పైన 1 ఇంచు మార్కింగ్ని ఈ 3/4 ఇంచు డౌన్ మార్కింగ్ని చంకలూజు మార్కింగ్ని కలుపుకుంటూ ఈ విధంగా హ్యాండ్కి ఫ్రంట్ లోతు అయితే మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలండి.
ఈ ఫ్రంట్ లోతుని మనము ఈ విధంగా డబుల్ పోలింగ్ మీద ఉండగా కట్ చేయకూడదు. ఈ విధంగా విడదీసి అయితే కట్ చేయవలసి ఉంటుందండి. మనకి ఈ మార్కింగ్ ప్రకారము తెలుస్తుంది ఇది ఫ్రంట్ సైడ్ వచ్చే విధంగా జాయింట్ చేయాలని మనకి మార్కింగ్ ప్రకారం అయితే జాయింట్ చేసుకోవాలి. అలాగే మనము హ్యాండ్ మధ్యకి కూడా చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోన్నాం కదా. ఇప్పుడు మనకి ఇటువైపు బ్యాక్ పార్ట్ ఇటువైపు హ్యాండ్స్ కట్ చేయగా మిగిలిన పీస్ అయితే ఈ విధంగా ఉంటుంది. దీని మీద అయితే బ్యాక్ పార్ట్ని స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేయాలి, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేయాలండి. ఈ విధంగా వేసుకున్నప్పుడు నాకు కింద పార్ట్ అయితే పడలేదు, పర్వాలేదండి. ఇలా పడపోయినని మనకి ఇది కటింగ్లో పోతుంది. ఇది 80 పాయింట్లు క్లాత్ కాబట్టి ఈ విధంగా వస్తుంది. మీటర్ క్లాత్ అయితే మొత్తం బ్యాక్ పార్ట్ అంతా కవర్ అవుతుందన్నమాట. ఇలా వచ్చినా సరే పర్వాలేదండి. ఫస్ట్ అయితే మనము నెక్ మార్క్ చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు కోసం హాఫ్ ఇంచ్ వదిలేయాలి. అలాగే ఉక్సులు పట్టిన తాలు పట్టిన బ్యాక్ పార్ట్తో సమానంగా ఈ విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకుని మనకి హ్యాండ్ రౌండ్ ఎంత వస్తుందో కరెక్ట్గా వస్తుంది. పావు ఇంచు పైకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఇది సేమ్ ఆది బ్లౌజ్ లాగైతే మార్కింగ్ వస్తుంది. అలాగే మనము నెక్ పెట్టి ఈ విధంగా లైన్స్ కొట్టుకోవాలి. చుట్టూ కూడా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్క్ చేసుకుని బ్యాక్ పార్ట్ని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము కుచ్చుల కోసం కూడా చిన్న చిన్న మార్కింగ్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ నుంచి ఆ మార్కింగ్లో కలుపుకుంటూ ఒక లైన్ అయితే కొట్టేసుకోవాలి. నెక్ అయితే మార్క్ చేసుకున్నాము. అలాగే మనకి బ్యాక్ పార్ట్ చంక దగ్గర కార్నర్ వస్తుంది కదా, ఇదే కార్నర్ ఫ్రంట్ వైపు వచ్చే విధంగా కూడా మార్క్ చేసుకోవాలి. దీన్ని బట్టి మనము చంక డౌన్ అయితే తీయవలసి ఉంటుంది. మనం బ్యాక్ పార్ట్ ఈ కార్నర్ కోసము 6 ఇంచెస్ చంక డౌన్ మార్కింగ్ చేసుకుని ఈ విధంగా కార్నర్ వచ్చే విధంగా మార్క్ చేసుకున్నాం కదా, అదే విధంగా ఫ్రంట్ వైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఈ కార్నర్లో ఒక లైన్ అయితే కొట్టుకోవాలండి. ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ లాగే సేమ్ వస్తుంది కదా, మనకి బ్యాక్ పార్ట్ కంటే హాఫ్ ఇంచు ఫ్రంట్ వైపు డౌన్ తీసుకోవాలన్నమాట. దానికోసం ఈ విధంగా హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుని నేను వీడియోలో చూపించే విధంగా మార్క్ చేసుకుంటే మీకు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ లోతు కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. మీకు ఎంత తగ్గించుకోవాలని డౌట్ లేకుండా ఇదైతే మీకు కరెక్ట్గా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మార్క్ చేసుకున్నాక మనం బ్యాక్ పార్ట్ కంటే మనము ఫ్రంట్ పార్ట్ పొడవు తగ్గించాలి. ఇదైతే మనం ఏ విధంగా తగ్గించాలో మీకు టేప్ కొలతలతో అలాగే బ్లౌజ్తో కూడా ఆది బ్లౌజ్తో కూడా ఏ విధంగా తీసుకోవాలో ఇప్పుడు చెప్తానండి. ఫస్ట్ అయితే మనము ఉక్సులు పట్టీ దగ్గర ఏ సైజ్ బ్లౌజ్కైనా 4 ఉక్సులకి మార్కింగ్ చేసుకోవాలి, లేకపోతే 5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవచ్చు టేప్ కొలతలతో అయితేని. అలాగే షాలర్ కుట్టు దగ్గర నుంచి మెయిన్ రోడ్ దాకా ఈ విధంగా ఆది బ్లౌజ్తో అయితే పెట్టుకుని బ్లౌజ్ పొడవు అయితే తీసుకోవచ్చండి. అలా కాకుండా మీకు టేపు కొలతలతో అయితే ఏ విధంగా తీసుకోవచ్చో చెప్తాను. బ్లౌజ్ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు గురించి అయితే చెప్తానండి. ఇది నేను ఎంత వచ్చింది మీకు ఒకసారి ఆది బ్లౌజ్తో పెట్టుకున్నప్పుడు మనకి ఎంత వచ్చిందండి, 13 ఇంచెస్ వచ్చిందండి. మనకి ఇది చిన్న సైజు బ్లౌజ్ అయితే 12, 12.5 దాకా పెట్టుకోవచ్చు. అంటే 30 కంటే చిన్న సైజు బ్లౌజ్ అయితే 12, 12.5 దాకా పెట్టుకోవచ్చు. మీడియం సైజు బ్లౌజులు అయితే 13, 13.5 దాకా పెట్టుకోవచ్చండి. అలాగే చెస్ట్ పెద్దది ఉండి పెద్ద సైజు బ్లౌజులు నా 40 గట్రా వస్తుంది కదా నడుము లూజు, అలాంటి వాటికి 14.5 దాకా పెట్టుకోవచ్చు.
మనకి ఈ బ్లౌజ్ వచ్చేసి కొచ్చులతో కలిపి బ్యాక్ పార్ట్ పొడవు ఎంత వచ్చిందండి, 16.5 వచ్చిందండి. 16.5 వస్తే మనము కొలతలతో కట్ చేసినప్పుడు మనకి 14.5 వచ్చేస్తుంది. కానీ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి అంత పొడవు పెట్టేస్తే ఫ్రంట్ పొడవు ఎక్కువైపోతుంది, లూజ్ ఎక్కువైపోతుందండి. అలా కాకుండా మీరు కొన్ని కొలతలు అయితే గుర్తుపెట్టుకోవాలి. చిన్న సైజు బ్లౌజులకి అయితే 12, 12.5, మీడియం సైజు బ్లౌజులకి అయితే 13, 13.5, చెస్ట్ పెద్దది ఉండి పెద్ద సైజు బ్లౌజులకి అంటే 40 వచ్చిన బ్లౌజులకి అయితే 14, 14.5 దాకా పెట్టుకోవాలి. అయితే గుర్తుపెట్టుకోండి. అలాగే ఆది బ్లౌజ్ ప్రకారం మనము ఈ విధంగా చంకలోతు సేఫ్ బెల్ట్ వదిలేసి కుట్లు కోసం హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కలుపుకుంటూ ఈ విధంగా తీసుకోవచ్చు. లేకపోతే 7 ఇంచెస్ పెట్టుకోవచ్చండి. బాగా పెద్ద సైజు బ్లౌజులకి అయితే 7.5 పెట్టుకోవచ్చు. బాగా చిన్న సైజు బ్లౌజ్కి అయితే 6.5, 7 కూడా సరిపోతుందండి. బాగా పెద్ద సైజు బ్లౌజ్కి అయితే 7.5 సరిపోతుంది అన్నమాట. అలాగే మనం పొడవుకి చంక దగ్గర పెట్టుకున్న మార్కింగ్కి ఈ విధంగా లైన్ కొట్టేసుకోవచ్చండి. ఇది ఇంచుమించు ఒకలాగా వస్తుంది ఆది బ్లౌజ్తో కొలుసుకున్నప్పుడు. అది కూడా ఎలా తగ్గించుకోవాలో మీకు మళ్ళీ చెప్తాను. తర్వాత ఇప్పుడు మనము ఉక్సులు పట్టి దగ్గర 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. చిన్న సైజు బ్లౌజ్ అయితే 3.5 ఇంచెస్, పెద్ద సైజు అయితే 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఈ 4 ఇంచెస్ మార్కింగ్ని కలుపుకుంటూ ఒక లైన్ అయితే కొట్టుకోవాలండి. ఈ లైన్ దగ్గరే మనము ఫ్రంట్ మెయిన్ డాట్ మార్క్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 2.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. పెద్ద సైజు కూడా కాదండి ఇది బ్లౌజు, నన్ను అడిగితే మీడియం సైజు బ్లౌజు. మీడియం సైజు బ్లౌజ్కి 2.5 ఇంచెస్ సరిపోతుంది. ఈ విధంగా 2.5 ఇంచెస్ని మధ్యకి మడత పెట్టేసి, అంటే మనం కొట్టుకున్న లైన్కి ఇటుపక్క సగం అటుపక్క సగం వచ్చే విధంగా మెయిన్ డాట్ని మార్క్ చేసుకోవాలి. మనకి ఇటుపక్క పెట్టుకున్న మార్కింగ్ ఉక్సులు పెట్ట దగ్గర మార్కింగ్ని నేను వీడియోలో చూపించే విధంగా కలుపుకోవచ్చు. అలాగే ఇటుపక్క మార్కింగ్ చంక దగ్గర మార్కింగ్ కలుపుకోవచ్చండి. మనం ఆల్రెడీ ముందుగానే మార్క్ చేసుకున్నాము. ఆది బ్లౌజ్ తోటి చంక పొడవు మార్కింగ్ చేసుకున్నప్పుడు మనకి హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే మంచిదండి. అంటే అది కట్టేసిన బ్లౌజ్ కాబట్టి కొంత సాగే అవకాశం ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచు చంక దగ్గర పొడవు తగ్గించుకుని మార్క్ చేసుకుని కట్ చేసేసుకోవాలి. ఇంకా సేమ్ ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర గ్యాప్ రాకుండా ఉండడం కోసం మనం ఎక్స్ట్రాగా మార్క్ చేస్తాం కదా, అది చేయకపోయినా సరే పర్వాలేదండి. అలాగే మనము 2.5 ఇంచెస్ డాట్ వెడల్పు పెట్టాం కదా, ఆ 2.5 ఇంచెస్తే మొత్తం డాట్లన్నీ మార్క్ చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తానండి. 2.5 ఇంచెస్ వెడల్పు మార్క్ చేశాను కదా, పొడవు కూడా 2.5 ఇంచెస్ పెట్టానండి మెయిన్ డాట్కి. ఆ పొడవు చేసుకున్న 2.5 ఇంచెస్ మార్కింగ్ తోటి ఈ విధంగా డాట్ని అయితే మార్క్ చేసేసుకున్నాను. మళ్ళీ ఉక్సులు పట్టి దగ్గర డాట్ కోసం హాఫ్ ఇంచుకి నెక్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఆ హాఫ్ ఇంచ్ దాకా ఉక్సులు పట్టిని మడత పెట్టి ఈ మడతలో అయితే డాట్ మార్క్ చేసుకోవాలి. ఈ డాట్ పొడవు వచ్చేసి మనం మెయిన్ డాట్ వెడల్పు ఎంత పెట్టాము, 2.5 ఇంచెస్ కదా, అదే 2.5 ఇంచెస్ని ఇక్కడ పెడితే సరిపోతుంది. ఈ విధంగా పొడవు మార్కింగ్ చేసుకుని ఇటుపక్క పావించు అటుపక్క పావించు వచ్చే విధంగా ఈ డాట్ వెడల్పు పెట్టుకుంటే సరిపోతుందండి. అంటే ఈ డాట్ వెడల్పు హాఫ్ ఇంచు సరిపోతుంది అన్నమాట. అందుకని నేను కొట్టుకున్న లైన్కి ఇటుపక్క పావించు అటుపక్క పావించు మార్క్ చేశాను. తర్వాత చంక దగ్గర డాట్ కోసము షాలర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ చేసుకుని ఈ 1 ఇంచు దాకా చంక రౌండ్ని మడత పెట్టేయాలి. మడత పెట్టేస్తాం కదా, ఈ మడతలో వచ్చేసి మనము చంక దగ్గర డాట్ మార్క్ చేసుకోవాలి. దీనికి పొడవు వచ్చేసి మనకు మెయిన్ డాట్ 2.5 ఇంచెస్ పెట్టాం కదా, వెడల్పు పొడవు కూడా 2.5 ఇంచెసే పెట్టాము. అదే 2.5 ఇంచెస్ని మెయిన్ డాట్ పొడవు నుంచి నేను వీడియోలో చూపించే విధంగా మార్క్ చేసుకుంటే మనం చంక దగ్గర పెట్టుకున్న మార్కింగ్ని ఈ మార్కింగ్ని కలుపుకుంటే మీకు పొడవు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే చంక దగ్గర డాట్ కూడా హాఫ్ ఇంచు వెడల్పు సరిపోతుంది కాబట్టి మనం కొట్టుకున్న లైన్కి ఇటుపక్క పావు ఇంచు అటుపక్క పావు ఇంచు వచ్చే విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే మనకి అడుగు వైపున పాటుకు కూడా ఆనవాళ్ళు పడడం కోసము ఈ విధంగా డాట్ వెడల్పుల దగ్గర మనము చిన్న చిన్న కట్స్ పెట్టుకున్నామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఆనవాలుగా ఉంటాయన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకున్నప్పుడు సేఫ్ బెల్ట్ చూసుకోవచ్చండి. సేఫ్ బెల్ట్ అయితే మనం ఎంత వెడల్పు ఉండాలంటే మనం ఆల్రెడీ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు చూసుకుని 2 పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఫ్రంట్ పార్ట్ ఆది బ్లౌజ్తో కట్ చేస్తే సేఫ్ బెల్ట్ కూడా ఆది బ్లౌజ్ తోటి కట్ చేయాలి. టేప్ కొలతలతో కట్ చేస్తే సేఫ్ బెల్ట్ కూడా టేప్ కొలతలతో కట్ చేయవలసి ఉంటుంది. నేను ఆది బ్లౌజ్తో అయితే కట్ చేస్తున్నాను. కింద కుట్ల కోసం అయితే ఫస్ట్ మార్కింగ్ చేసేసుకుని తర్వాత అసలు పొడవు అయితే మార్కింగ్ చేసుకున్నాను. మళ్ళీ పైన వైపు కుట్ల కోసం మళ్ళీ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాను. ఉక్సులు పట్టి దగ్గర చేసుకున్నాను. తర్వాత చంక దగ్గర కూడా బెల్ట్ అసలు పొడవు మార్క్ చేసుకుని కుట్ల కోసం ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నానండి. ఈ విధంగా ఆది బ్లౌజ్తో అయితే మనము సేఫ్ బెల్ట్ కూడా మార్క్ చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఈ పైన చేసుకున్న మార్కింగ్లు కలుపుకుంటూ లైన్ అయితే కొట్టుకోవాలి. అలాగే ఉక్సులు పట్టి వైపు 4 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఈ 4 ఇంచెస్ మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచు డౌన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచు డౌన్ని మనము ఇటు చివర అటు చివర కలుపుకోవాలి. అంటే మధ్యలోనే కరువు తీసుకున్నట్టుగా ఉండాలి. అటు చివర ఇటు చివర అయితే కట్ చేయకూడదు. చూసారు కదా, నేను వీడియోలో ఉక్సులు పట్టి వైపు కానీ చంక వైపు కానీ కరువు తీయలేదు, ఓన్లీ మధ్యలోనే తీసాను. ఈ విధంగా తీసుకుంటే మీకు ఫ్రంట్ షేపు అందంగా రౌండ్గా నిలబడుతుంది అన్నమాట అండి. అలాగే మనకి ఉక్సులు పట్టి వైపు కుట్టేటప్పుడు ఆనవాళ్ళు తెలియడం కోసము చిన్న కట్స్ పెట్టుకోవాలండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.